హలో అండి, కర్బూజా జ్యూస్ చేస్తాను. నేను ఎలా చేస్తాను చూపిస్తానండి. వీటిని అయితే తొక్క ఎక్కేసుకుని, తొక్క అయితే దలసరిగా ఉంటుందండి, బాగా తీసుకోవాలి. ఇలా ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీలో వేసుకుందాం. ముక్కలు అయితే మొత్తం కట్ చేస్తానండి. ఇందులో పంచదార వేసుకుందాం. ఇది పంచదార కన్నా కూడా బెల్లం పౌడర్తో చేసుకుంటే బాగుంటుందండి. బెల్లం పౌడర్ వల్ల మనకి ఆరోగ్యానికి కూడా మంచిది. పంచదార అయితే మంచిది కాదు, కానీ తప్పక వేస్తున్నాం. ఈ ముక్కలు ముందుగా మిక్సీ పెట్టేసుకుందామండి. ముక్కలు ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత పాలు పోసుకోవాలండి. పాలు ముందే పోసుకుంటే ముక్కలు అయితే ఎక్కడెక్కడ ఉండిపోతాయి. ఇందులో పాలు, కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుంటున్నానండి. దీన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ పెట్టుకుందాం. అంతేనండి, జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటే ముక్కల కింద లోపల ముక్కలు ఉండిపోవండి, బాగా మెత్తగా అయిపోద్ది. పాలు పోసేసుకుని మిక్సీ పెట్టుకుంటే కనుక ముక్క ముక్కల కింద ఉండిపోద్ది లోపల. దీన్ని అయితే గ్లాసులో పోసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కర్పూజా జ్యూస్ రెడీ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.